ప్రతి ఒక్క విషయం మనసుతో కృతజ్ఞత ప్రతి బిడ్డ మీ ఫలిత పెడుతున్నాయన కృప చూపించి విన్న వారి మీ వారి హృదయాల్లో ఫలింప చేయమని, విని విడిచిపెట్టేవారు కాక వాక్యానుసారంగా జీవించే కృప దయచేయమని, ప్రవర్తన ద్వారా నీ నామమును మహిమపరిచి గణపరిచే వారిగా ఉండటానికి సహాయం చేయమని, నీ చిత్తమును వారి జీవితంలో నెరవేర్చబట్టు కృప చూపించమని ప్రార్థిస్తున్నాను నాయన. వారికి ఉన్న పరిస్థితులు, వారికి ఉన్న స్థితిగతులు, వారికి ఉన్న అవసరాలు, వారికి ఉన్న ఇబ్బందులు, వారికి ఉన్న ఆరోగ్య పరిస్థితులు సమస్తమును వాడు గనక ఆ పరిస్థితుల్లో స్థితిగతుల్లో చూపించగల శక్తి కలిగిన దేవుడు నీవని నీ యందు విశ్వాసముగా నడుచుకునే కృప బిడ్డలకి దయచేయమని ప్రార్థిస్తున్నాను. ప్రతి బిడ్డ పట్ల నీ చిత్తమును, నీ ఆలోచన నెరవేర్చబడినట్లుగా, ఆ ఆలోచన ఎరిగి నడుచుకున్నట్లుగా, ఆ చిత్తాన్ని లోబడినట్లుగా, ఆ కార్య సాధకమైన నీ క్రియాశక్తిని బిడ్డలకు దయచేసి నడిపిస్తావని నీ పాదాలు చెంత పెడుతూ నీ కృపని ప్రతి ఒక్క బిడ్డను మీరు ఆశీర్వదించి దీవించి నడిపించమని మీ పాదాలు చెంత పెడుతున్న నీ కృపని కోరుకుంటున్నాను. ఆయన ఎవరైతే ఆరోగ్యంగా ఉన్నారో వారిని కృపచేతన ఆయన ముట్టండి, స్వస్థపరచండి. ఎవరు బలహీనులుగా ఉన్నారో తండ్రి వారిని బలపరచండి, లేవనెత్తండి. ఎవరైతే ఆధారాలుగా ఒంటరి తండ్రి మరి ప్రత్యేక మీ కృపచేత కరుణ లాభపడటానికి సహాయం చేయండి. ఈ దినం జరగని ఆరాధనలన్నింటిని బట్టి క్రీస్తునందు కృతజ్ఞతలు చెల్లిస్తూ జరగవలసినటువంటి నాయన తండ్రి యవనస్తులు కూడా మీ నామం మీ దాసుని నిలబెట్టుకుని జరిగింది నాయన. ఈ దిన కార్యక్రమాలంతట్లో మీ కృపని సమృద్ధిగా కోరుకుంటూ మీ నామ మహిమార్థం నడిపించి కృప చూపించమని అయ్యా చేసిన ప్రతి మేళ్ళు ఉపకార కార్యకి లెక్కైన వందన స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ చేయబోతున్న మహోన్నతమైన ఘనమైన గొప్ప కార్యాలను బట్టి కూడా క్రీస్తునందు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ నిర్మాణ విషయంలో మీరు చూపిన కృపను బట్టి, చేసిన మేళ్లను బట్టి, సహాయాన్ని సహకారాన్ని బట్టి కృతజ్ఞతలు చెల్లిస్తూ అయ్యా నీవే నాయన జరిగించి నీ చిత్తాన్ని నడిపించి మహిమ పొందమని మహాహిమ యేసు క్రీస్తు వారి పరిశుద్ధ నామం పేరిట ప్రార్థి స్తుతించి వేడుకొనుచున్నాము నా ప్రియ పరలోకపు తండ్రి, ఆమేన్. పరలోకమందున్న మా తండ్రి, మీ నామం పరిశుద్ధపరచబడును వచ్చును గాక, చిత్తమే లోకమందు నెరవేర్చును గాక. మాకు దయము తండ్రి, అపరాధం చేసిన వారు మేము క్షమించులాగున మా అపరాధాలు క్షమించు, మమ్మల్ని శోధనలోనికి తేక కీడు ఎందుకంటే రాజ్యము, బలము, శక్తి, మహిమ నిరంతరం నీవే ఉన్నావు తండ్రి, ఆమేన్. సర్వ సృష్టి అయిన మన తండ్రి అయిన దేవుని ప్రేమయు, సర్వమానవాళి రక్షకుడైన మన ప్రభువైన యేసుక్రీస్తు వారి కృపయు, మనల్ని ఆదరించి బలపరిచి తండ్రి చిత్తమును జరిగించి తండ్రి రాకడ సిద్ధ పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము, సన్నిధి సహాయం కూడి ఉన్న మనకును, జరుగుతున్న ఆరాధనకు, జరగబోతున్న కూడికలన్నిటికీ సదా తోడుగుండి ఆయన కృపలో బలపరిచి ఆయన చిత్తమును నెరవేర్చును గాక, ఆమేన్. ప్రేమ సమాధానాల కర్త అయిన దేవుడే సదా తోడుగుండి మనల్ని నడిపించును గాక. ఆయన కృప మనకి ఉండును గాక. మంచిది, మీ అందరికీ వందనాలు. దేవుడు మిమ్మల్ని అందరినీ ఆశీర్వదించి దీవించి ఆయన ఘనమైన కార్యాలు మీ కుటుంబాలను నిండారుగా జరిగించును గాక.